Hi friends, welcome to my channel Y S village women. ఈరోజైతే మంచి రసం అయితే చేయబోతున్నాను. కందిపప్పు రసం చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, కమ్మగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఎలా చేయాలంటే ఇప్పుడు చూడండి, ఒక కొద్దిగా కందిపప్పు అయితే అలా ఉడికించుకొని పెట్టుకున్నాను అనమాట, మెదుపుకొని. ఇప్పుడు ఇందులోకి ఏమేమి వేయాలనో చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ కందిపప్పు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, కొద్దిగా మెంతులు అనమాట, ఒక తెల్లగడ్డ, రెండు ఎండుమిరపకాయలు. చూడండి, ఇదిగో చింతపండు అయితే కొద్దిగా తీసుకున్నాను అనమాట. మనం పెట్టుకునే దాన్ని బట్టి ఫ్రెండ్స్, నేనైతే కొద్దిగా చేస్తున్నాను కాబట్టి కొద్దిగా చింతపండు తీసుకున్నాను. ఈ ఈ చింతపండుకి ఈ పప్పు అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఎలా చేయాలనో చూపిస్తాను. చింతపండు అయితే ముందుగా ఇలా కొద్దిగా నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా నీళ్ళలో ఒక పది నిమిషాలకే నానిపోతుంది, ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ తీసి పెట్టుకున్న ఈ మసాలా అంతా మనం మిక్సీలో వేసుకొని పట్టేసుకుందాం. ముందుగా అయితే ఈ పెనం పెట్టుకొని ఇవన్నీ ఉన్నాయి కదా, జస్ట్ ఊరికనే కొద్దిగా ఎలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే రసం కొద్దిగా మంచి స్మెల్తో బాగుంటుంది అనమాట. జస్ట్ రెండే రెండు నిమిషాలు ఫ్రెండ్స్, కొద్దిగా ఇలా పచ్చి స్మెల్ లేకుండా కొద్దిగా ఇలా ఫ్రై చేసుకొని తర్వాత మిక్సీ పట్టేసుకుందాం కొద్దిగా. చూడండి, ఇప్పుడైతే సరిపోతుంది. ఇప్పుడైతే తీసేసుకొని మిక్సీ పట్టేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మసాలా అయితే అలా కొట్టుకొని వచ్చేసాను అనమాట. కొద్దిగా కరివేపాకేసి తెల్లగడ్డేసి ఇప్పుడైతే కొట్టేసుకున్నాను. ఇదైతే అలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే చింతపండు అయితే నానిపోయింది కదా, ఇప్పుడైతే చింతపండు అంతా ఇలా కలుపుకొని పులుసు తీసేసుకోవాలి. పులుసు తీసేసుకొని ఇందులో వేసేసుకుందాము. చూడండి, ఇందులో ఒక టమాటా తీసుకున్నాను అనమాట. ఈ టమాటాని ఇలా ఉంచుకొని ఈ చింతపండు పులుసు అయితే అంతా తీసుకొని ఇందులోకి పోసేసుకోవాలి. చూడండి, ఇలా పులుసు అంతా ఇందులో పోసేసుకుందాము. ఇప్పుడు ఏమంటే ఇందులోనే మనం కొద్దిగా ఉప్పు వేసుకొని టమాటాలని బాగా పిసికేసుకోవాలి. చూడండి, ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని ఇలా బాగా టమాటా అంతా బాగా పిసుక్కోవాలి. ఇలా చూడండి, ఇలా మెత్తగా అయ్యే వరకు బాగా ఇలా ఈ టమాటాలని బాగా ఇలా పిసికేసుకోవాలి. తర్వాత మనం ఇందులోనే కందిపప్పు కూడా వేసేసుకుందాము. ముందైతే టమాటాను బాగా ఇలా మెదుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, టమాటా ఈ విధంగా మెత్తగా బాగా పిసికేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే మనం ఉడికించుకున్న కందిపప్పు కూడా ఇందులో వేసేసుకొని బాగా పప్పు కూడా ఇందులో వేసుకొని బాగా ఇలా పిసికేసుకోవాలి.
బాగా మెత్తగా ఇలా మెదుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కందిపప్పు, టమాటా, చింతపండు అంతా ఇలా మెదుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే ఒక మట్ట కరివేపాకు వేసుకొని ఇలా కరివేపాకు కూడా బాగా ఇలా మెదుపుకొని బాగా ఇలా పిసుకోవాలి. అప్పుడే రసం టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను మసాలాలో కూడా కొద్దిగా కరివేపాకు వేసి దంచాను అనమాట. ఇప్పుడు ఇందులో మనం నీళ్ళు పోసేసుకుందాము. నీళ్ళు పోసుకొని ఉప్పు అవన్నీ ఇప్పుడు చూసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఉప్పు అయితే సరిపోయింది. ఇప్పుడైతే మనం తాలింపు వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే గిన్నె పెట్టేసాను అనమాట. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా చూడండి, ఒక స్పూన్ ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ వేడెక్కనిచ్చి మనం ఆవాలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం ఆవాలు వేసేసుకుందాము. ఆయిల్ అయితే ఇటెక్కింది చూడండి, ఆవాలు చిట్టపట్లాడింది కదా. ఇప్పుడైతే మనం ఇందులో ఈ మసాలా పొడి వేసేసుకుందాం. దంచి పెట్టుకున్న మసాలా పొడి ఇందులో వేసేసుకుందాము. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందాము. ఇంగ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంగ వేస్తేనే బాగుంటుంది అనమాట. చూడండి, కొద్దిగా వేసుకొని ఇప్పుడు ఇలా తాలింపు వేసుకోవాలి. కొద్దిగా ఈ తాలింపు వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కలిపి పెట్టుకున్న చింతపండు రసం ఇందులో పోసేద్దాము. కాస్త ఫ్రై అయింది కదా, ఇప్పుడైతే మనం రసం ఇందులో పోసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు రసం ఇందులో పోసేసుకుందాం. అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కొద్దిగా బెల్లం వేయాలి. బెల్లం వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి ఈ కందిపప్పు రసం. చూడండి, కొద్దిగా వేస్తున్నాను అనమాట. బెల్లం వేసేసుకోవాలి. ఇందులోనే కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇప్పుడైతే కొద్దిగా కలిపెట్టుకుందాము. బెల్లం వేసాం కదా అడుగున, అంతా ఇలా కలిపేసేసుకొని ఇప్పుడే ఉప్పు అయి చూసుకొని కావాల్సింటే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. పులుపు అవన్నీ చూసేసుకోవచ్చు. అన్నీ అయితే పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ ఎలాగే వండేద్దాము. రసం మరిగిన తర్వాత దింపేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే రసం లైట్గా మరుగుతుంది కదా. ఎక్కువైతే మరగకూడదు ఫ్రెండ్స్, కొద్దిగా లైట్గా మరిగితే సరిపోతుంది. చూడండి, అయిపోవచ్చింది. ఇంకొక పొంగు రానిచ్చి అయితే దింపేసేద్దాము. ఎక్కువ కనుక మరిగితే స్మెల్ వేరేగా ఉంటుంది అన్నమాట. అందుకని కొద్దిగా ఒక పొంగు వచ్చిన తర్వాత ఆపేసేసుకుందాము. చూడండి, పొంగు వస్తుంది కదా. చూడండి, పొంగు అయితే ఇలా వచ్చింది. ఒక మరుగు మరుగుతుంది కదా. ఇప్పుడైతే అయిపోయింది. స్టవ్ అయితే కట్టేసేసుకుందాము. రసం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ అయితే ఆపేసేసుకుందాము. ఇంకైతే ఎక్కువ మరగకూడదు. అయిపోయింది ఫ్రెండ్స్ రసం. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే ఈ రసం ఎలా ఉందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.